Welcome to nine K M S news T V. వాణిజ్య పనుల శాఖలో జూనియర్ అసిస్టెంట్ స్థాయి నుండి సీటీవో స్థాయి వరకు ప్రమోషన్లు ఇవ్వడానికి ఎంతో కృషి చేస్తున్న కమిషనర్ డాక్టర్ టికే శ్రీదేవికి కృతజ్ఞతలు. వాణిజ్య పనుల శాఖకు కమిషనర్ గా డాక్టర్ టికే శ్రీదేవి ఉండటం వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల అదృష్టం అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో కొన్ని సంవత్సరాల నుండి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్లకు వాణిజ్య పనుల శాఖ అధికారిగా ప్రమోషన్లో లేక కొన్ని సంవత్సరాల నుండి వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. అలాంటి సమస్యను పరిష్కరించడానికి తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ కమిషనర్ డాక్టర్ టికే శ్రీదేవి ఎంతో చొరవ తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లకు సీనియర్ అసిస్టెంట్లుగా మరియు సీనియర్ అసిస్టెంట్లకు ఏసీటీఓ ప్రమోషన్లు ఇవ్వడానికి ఎంతో చొరవ తీసుకుంటున్నందుకు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, వాణిజ్య పనుల శాఖ కమిషనర్ డాక్టర్ టి కె శ్రీదేవి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా tct NGO సంఘం అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ, ఎంతోమంది గత కమిషనర్లకు ఎన్నో రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకపోయేది. కానీ ఏ రోజు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ గా డాక్టర్ టి కె శ్రీదేవి పదవి బాధ్యతలు చేపట్టినారు, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్క ఉద్యోగి సమస్యలను పరిష్కరిస్తూ వారి సమస్యల పరిష్కారం కొరకు ఎంతో కృషి చేస్తున్న అధికారి శ్రీదేవి. అలాంటి కమిషనర్ మా వాణిజ్య పనుల శాఖకు రావటం వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల అదృష్టం. ఇప్పుడు జరుగుతున్న ఉద్యోగుల బదిలీలతో పాటు ప్రమోషన్లను కూడా ఇస్తూ ఆ ఉద్యోగుల బదిలీలను కూడా చేపట్టడానికి ముందుకు వచ్చినందుకు వాణిజ్య పనుల శాఖ కమిషనర్ డాక్టర్ టి కె శ్రీదేవితో పాటు additional commissioner secretary Sunitha, joint commissioner Ravi, అధికారులు అందరికీ tct ngos సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అంతేకాకుండా ఇండియాలోనే మొట్టమొదటి ప్రథమ స్థానంలో జీఎస్టీ రెవెన్యూ రావడానికి కూడా ఎంతో కృషి చేస్తున్న వాణిజ్య పనుల శాఖ కమిషనర్ డాక్టర్ టికే శ్రీదేవికి అభినందనలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న అధికారులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రెవెన్యూ తేవడానికి రాత్రి పగలు కృషి చేయాలని, ఎవరైనా వ్యాపారస్తులు బకాయి ఉన్న ట్యాక్స్లను కూడా వెంటనే కట్టించడానికి అధికారులు, ఉద్యోగులు కృషి చేయాలని, అలాంటప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఇండియాలోనే జీఎస్టీలో మొదటి స్థానం రావడానికి అవకాశం ఉంటుందని tct ngos సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు.